తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రొహిబిషన్ సిఐ సూర్యనారాయణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి జిల్లాకి మొత్తం ఇరవై ఏడు బార్లు ప్రభుత్వం కేటాయించిందని అందులో వెంకటగిరి మున్సిపాలిటీకి ఒక బారు కేటాయించడం జరిగిందని తెలిపారు బార్ లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలు చెల్లించాలని ఈ ఫీజు మొత్తం ఒక బార్ కన్నారు ఒక వ్యక్తి ఎన్ని బార్లకైనా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు ఒక్క దరఖాస్తుకు నాన్ రిఫండబుల్ ఫీజు ఐదు లక్షలు ప్రాసెసింగ్ ఫీజు పదివేలు ఆన్లైన్ ఆఫ్ లైన్ హైబ్రిడ్ అని మూడు విధాలుగా ఎక్కడి నుండైనా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు గత పాలసీ విதனనంలో కార్యాలయాలకు వచ్చి ఆఫ్‌లైన్ పద్ధతిలో మాత్రమే చేసుకోవాల్సి వచ్చేదని ప్రస్తుత విதனనంలో ఎక్కడి నుండైనా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు వరకు ఈ అప్లికేషన్ దరఖాస్తు ఈ యొక్క బార్ లైసెన్స్ పీరియడ్ మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ మూడు సంవత్సరాల పీరియడ్ ఉంటుంది ఈ మూడు సంవత్సరాల పీరియడ్గాను ఈ యొక్క వెంకటగిరి ప్రొఫెషన్ ఎక్సైజ్ స్టేషన్ నందు ఒక బార్ను మంజూరు చేయడం జరిగింది ఈ యొక్క బార్ లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలుగా కేటాయించడం జరిగింది ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి యాభై ఐదు లక్షలు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి టెన్ పర్సెంట్ చొప్పున ఇంక్రీజ్ చేస్తూ లైసెన్స్ ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క దరఖాస్తు చేసే విధానం ఏంటంటే ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు అలాగే హైబ్రిడ్ విధానము ఆఫ్లైన్ విధానం కూడా చేసుకోవచ్చును ఈ యొక్క బార్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఏంటంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి రెండవది అప్లికేషన్ ఫీజు ఐదు లక్షలు మరియు ప్రాసెసింగ్ ఫీజు పదివేల రూపాయలు చొప్పున ఈ యొక్క చలానా ద్వారా కానీ లేదంటే డిడీ ద్వారా కానీ లేదంటే ఆన్లైన్లో మెయిన్గా క్రెడిట్ కార్డ్ ద్వారా డెబిట్ కార్డ్ ద్వారా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించుకొని అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి చేసుకోవచ్చు తెలియజేసిందండి ఈ యొక్క ఈ యొక్క కొత్త నూతన పాలు విధానం ఏంటంటే పాత పద్ధతిలో ఉన్నటువంటి బార్కును ఈ యొక్క కొత్త లైసెన్సింగ్ విధానానికి చాలా తేడా ఉంది ఎందుకంటే గత పాలసీలో మనకి ఆఫ్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ రిసీవ్ తీసుకొని బట్టి ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా హైబ్రిడ్ విధానంలో ఎక్కడి నుంచైనా సరే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు ఈ యొక్క ఆన్లైన్ ద్వారా ఎంతమంది అయినా ఎన్ని బార్లకైనా కూడా అప్లై చేసుకోవచ్చును ఎన్ని లైసెన్సులకైనా కూడా తీసుకోవడానికి అవకాశం ఇచ్చినారు నెక్స్ట్ రెస్టారెంట్కి గతంలో లైసెన్స్ తీసుకునేటప్పుడే రెస్టారెంట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది కానీ ఇప్పుడు ముప్పై రోజులు గడువు చేయడం జరిగింది లైసెన్స్ తీసుకున్న తర్వాత ముప్పై రోజుల వరకు గడుమిస్తున్నారు కాబట్టి ఈ లోపల రెస్టారెంట్ తయారు చేసుకోవచ్చును నెక్స్ట్ బార్లు గతంలో టైమింగ్స్ ప్రకారంగా ఉదయం పదకొండు గంటల నుంచి నైట్ పదకొండు గంటల వరకు ఉండేది ఇప్పుడు బార్ టైమింగ్స్ ఉదయం పది గంటల నుంచి మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు నడుపుకోవడానికి అవకాశం ఇచ్చారు నెక్స్ట్ ఈ బార్ లైసెన్స్లో లాస్ట్ ఇయర్కి అంటే గత గతంతో పోల్చుకుంటే లైసెన్స్ ఫీజు మనసు ఒకసారి మాకు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న లైసెన్స్ ఫీజుని వాళ్ళు ఈ ఈ చలాడం ద్వారా వాళ్ళు ఎక్కువగా పాడడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఫిక్స్డ్గా చేయటం వల్ల ఇక లైసెన్స్ ఫీజు మార్పు లేదు నెక్స్ట్ గతంలో ఒకేసారి అమౌంట్ కట్టాల్సి ఉండేది అంటే యాభై లక్షలు యాభై ఐదు లక్షలు ఫీజుని ఒకేసారి కట్టాలి ఈ ఇప్పుడు ఉన్నటువంటి పాలసీలో ఆరు మంతులుగా అంటే సిక్స్ ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవచ్చును ప్రతి రెండు రెండు నెలలకు ఒకసారి కట్టుకునే అవకాశం ఇచ్చారు నెక్స్ట్ బ్యాంక్ గ్యారంటీని మొత్తానికి బ్యాంక్ గ్యారెంటీ ఇవ్వాల్సి వచ్చేది ఇప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్ అంటే ఒక వంతుకే మనం సమర్పిస్తే సరిపోతుంది కాబట్టి ఈ యొక్క విధానము ప్రజలందరికీ కూడా ఎలాంటి చిన్న చిన్న వాళ్ళకి కూడా చిన్న వ్యాపారస్తులు కూడా ఈ విధానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము ఈ యొక్క వెంకటగిరిలో ఒకే షాప్ ఒకే బార్ రావడంతో ఈ ఎక్కువగా ఔత్సాహికలు ఎక్కువగా ఉన్నారు గత పాత లైసెన్సీలు అయితేనేమి ఏ ఫోర్ షాప్ లైసెన్సీలు అయితేనేమి ఈ యొక్క చిరు చిరు వ్యాపారస్తులైతేనేమి ఈ యొక్క స్టూడెంట్స్ అంటే ఐటీ సెక్టర్లో పనిచేసే స్టూడెంట్స్ అయితేనేమి వీళ్ళందరూ కూడా ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు బారు వల్ల ఎక్కువగా వ్యాపారం చేయొచ్చు ఈ ట్రేడ్లో రావాలని చెప్పేసి ఎక్కువగా ముందుకు వస్తున్నారు కాబట్టి ప్రజలందరికీ చే తెలియజేయడం ఏంటంటే ఈ బార్కు సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని చూసి ఇందులో వ్యాపారం లబ్ధి పొందడానికి ఏ విధంగా చేయాలనేటువంటి పిలుస్తూ ఆ పొనంలో రావాల్సిందిగా ఆ దరఖాస్తు పోవడం జరుగుతూ ఉంది దరఖాస్తు రుసుము ఐదు లక్షలు ప్రాసెసింగ్ ఫీజు పదివేల రూపాయలు ఈ రెండు కూడా నాన్ రిఫండబుల్ అయ్యి తిరిగి ఇవ్వబడవు కాబట్టి అది గుర్తుంచుకొని మీరు అప్లై చేసుకోవాల్సిందిగా పోవడం ఇది ఈ డిప్పు ద్వారా మాత్రమే ఇది చేయబడుతుంది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది లక్కీ డిబ్బు ద్వారా చేయబడుతుంది మరియు ఒక ఈ యొక్క వెంకటగిరి బార్ ఏ బార్కైనా సరే మినిమం ఫోర్ అప్లికేషన్స్ రావాల్సి ఉంటుంది ఫోర్ అప్లికేషన్స్ వచ్చిన తర్వాతనే

ఫ్యాన్సీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేమింతే తగ్గించే అమ్ముతాం శుభమస్తు షాపింగ్ మాల్ బిఆర్ సెంటర్ నెల్లూరు